అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఇంతకన్నా మా వద్ద ఏ రుజువు లేదు.
ఇతను ఎంత రుజువులు అడిగినా ఆ విశ్వనాథుడు మమ్మల్ని క్షమించాడు.
అయ్యా, మాకంతా తెలిసిపోయింది. ఇతడు శంకర దీక్షితుడు, నేను శివదీక్షితుడు.
మా ఇద్దరి శివశంకర దీక్షితులు.
మా ఇద్దరి గురువు గారి పేరు మా 500 కుటుంబాలు ఈ కాశీనగరంలోనే నివసిస్తున్నాయి. మా 13 గోత్రాలు ఈ 500 కుటుంబాల చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. మాకందరికీ పెద్ద అవధానం పెద్దిపట్టువారు.
వారే కాక తర్కశాస్త్ర ప్రావీణ్యులు మహాదేవ భట్టు వారును, వైశానికం విష్ణువర్ధన భట్టు వారును, కామకోటి జనార్దను సోమయాజులు వారును ఇత్యాది మునిపుంగవులు కలరు. వారి దగ్గరికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాం. వారు మీ శ్రీమతికి జరిగిన దోషానికి నివారణ చెప్పగలరు.
మహాభాగ్యం మహానుభావులారా, ఈ మహాభాగ్యాన్ని నాకు ప్రసాదిస్తే మాకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవరూ ఉండరు.
సరే, కానీ నాయన నీ అవసరాన్ని మేము గుర్తించాము, అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాం. కానీ సరే, ప్రతిఫలం లేకుండా మేమేది మీకు ఇవ్వకూడదు, మీరు పుచ్చుకోకూడదు. అర్థమైందా నాయన?
అర్థమైంది స్వామి. నేను పొందబో ఈ అదృష్టానికి ప్రతిఫలముగా మీ 500 కుటుంబాలకు కోరిన గ్రామాలను అగ్రహారాలుగా ఇవ్వగలవాడను. ఇందుకు నేనే సాక్షి.
సంతోషం సంతోషం మహారాజా. అగ్రహారాలు దానంగా పొందడం కన్నా బ్రాహ్మణ కుటుంబాలకు కావాల్సినది ఏముంటుంది?
అంతే కదా.
పద, మా పెద్దలతో మాట్లాడుకుందాం. వారికి నమ్మకం కుదిరితే, నువ్వు చెప్పు మాట నిజమేనని వారు నమ్మితే
నాయన, ఇందుకు నీ ఒక్కడివే సాక్షివా లేక ఇంకా ఎవరైనా సాక్షి?
నేను మీరు కోరిన అగ్రహారాలను ఈ గంగ సాక్షిగా, ఆ విశ్వనాథుని సాక్షిగా, ఆ కాశీ విశాలాక్షి సాక్షిగా ఇవ్వగలవాడు.
ఓహో, చాలా వేసుద్దాం నాయన, వేసుద్దాం.
శుద్ధం. మీరు దైవ స్వరూపులే మాకు సాక్షి. దైవ స్వరూపులే సాక్షులైనప్పుడు ఆ పాపం పుణ్యం వారే చూసుకుంటారు.
అంతే కదా మరి.
ఆడిన తప్పినప్పుడు ఆ ఆదిశంకరుడే నీకు ప్రాయశ్చిత్తంగా నిలుస్తాడు.
తప్పదు స్వామి.
పద, మా పెద్దలతో మాట్లాడుకుందాం. చెప్పాను కదా, వారు నమ్మితే నీ మాటలు నిజమేనని రుజువైతే నీ ఆశ తీరు. పద.
ఏది నాయన, ఇది ఇందాక చెప్పావే, అదే ఎవరెవరు సాక్షిగా మాకు అగ్రహారాలను బహుకరిస్తున్నావో మరొక్కసారి వింటే మాకు సంతృప్తిగా ఉంటుంది.
అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా ఒక్కటే మాట. అన్నపూర్ణయ్య సాక్షి, నా ఆత్మ సాక్షి. కాశీ విశ్వేశ్వరుడు సాక్షి, గంగ సాక్షి. మీరు కోరిన ఊర్ల అగ్రహారములుగా దానమిచ్చద ప్రజలు తదాస్తుయనా.
చాలా సంతోషం నాయన. ఇక పద.
శంకర దీక్షిత
నందరాజా, నేను అశరీరవాణిని. ఈ రహస్యము నువ్వెవరికీ చెప్పకూడదు. ఈ రహస్యము నీవు చెప్పినందున ఈ పాదుకలు ఈ ఒక్కసారి మాత్రం నీకు పని చేయవు, తర్వాత ఎప్పుడు పని చేయవు. ఇంకొకసారి ఎవరికైనా చెప్పినను నీకు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
రండి.